హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Akshaya Venkataramana. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటూ మీ ముందుకు ఏదో ఒక చిన్నపాటి కథ చెబుదామని వచ్చాను. కథ చెబుతానండి, కథ చెప్తాను, వినాలండి, మీరందరూ వినాలండి. మీకు అందరికీ ఎలా అనిపిస్తుందో నాకు తెలియదు. నేను ఏదో కాలక్షేపానికని మాత్రం అనుకోకండి. ప్రతి చెప్పే ఒక కథలోని నీతి ఉంటుంది. అర్థం చేసుకునే మీరు మంచి నా ఛానల్కి మంచి భవిష్యత్తునిస్తారని ఆశిస్తున్నానండి. ఏమండి, కథ చిక్కు ప్రశ్న వివేకవంతమైన జవాబు. అనగనగా ఒక రాజు. ఆ రాజుగారు అరవై ఏళ్ల ఉత్సవంలో ఒక ప్రకటన చేశారు. రాబోయే పున్నమి రోజు నేను ఒక ప్రశ్న వేస్తాను, దానికి జవాబు చెప్పిన వారికి వెయ్యి బంగారు కాసులు ఇస్తాను. ఇది రాజుగారి ప్రకటన. పున్నమి రోజు రానే వచ్చింది. జనము తండోపతండాలుగా రాజధానికి చేరుకున్నారు. అందరూ రాజుగారు అడిగే ప్రశ్న కోసం ఎదురు చూస్తున్నారు. రాజుగారు ఇలా చెప్పారు. మహారాణి గారికి గుత్తి వంకాయ కూర తినాలనిపించింది. వెంటనే వంటవాడిని పిలిపించి కూరలో మసాలా బాగా వేయించి గుత్తి వంకాయ కూర గుమగుమలాడుతూ ఉండాలి అని చెప్పింది. వంటవాడు రంగంలోకి దిగాడు. సన్నికెళ్ళ మీద మసాలా నూరుతున్నాడు. కూర వండాక వండక ముందే వాసన గుబాళిస్తుంది. వంటవాడి కూతురు ఉయ్యాలలో పడుకుని నిద్ర లేచి ఏడుస్తుంది. పొయ్యి దగ్గర ఉన్న నీళ్లు గంగాళం పట్టుకుని వంటవాడి కొడుకు ఆడుకుంటున్నాడు. నీళ్లు పడి మంటలు ఆరుతున్నాయి. అది చూసిన వంటవాడికి ఎక్కడ లేని కోపం వచ్చింది. దీన్ని వంటవాడి భార్య చూసింది. ఒరేయ్, నీకు పొయ్యి దగ్గర ఏం పనిరా? పొయ్యిలో పడేవంటే నీకు చావు ముడుతుంది అని వాడిని పట్టుకుని దూరంగా లాగింది. ఎలాగైతేనే గుత్తి వంకాయ కూర తయారైంది. దాన్ని తిని ఆ రుచికి మహారాణి మహదానందం పడిపోయింది. సంతోషం పట్టలేక ఆమె వంటవాణ్ణి పిలిచింది. కొన్ని బంగారు కాసులు బహుమానంగా ఇచ్చింది. కథ చెప్పడం ముగించారు. కథ బాగా విన్నారుగా. రాణిగారు వంటవాడికి ఎన్ని బంగారు కాసులు ఇచ్చింది?
ఇది ప్రశ్న. సమాధానం కథలోనే ఉంది. ఎవరు జవాబు చెబుతారో చెప్పండి అన్నారు రాజు. పండితులందరూ తలలు గోక్కున్నారు. జవాబు మాత్రం ఒక్కరైనా ఊహించలేకపోతున్నారు. ఐదో తరగతి తరగతి చదువు చదివే వెన్నెల కూడా కథను బాగా విన్నది. రాజుగారు నేను జవాబు చెబుతాను అంటూ పెద్దగా అరిచి చేతులూపింది. జవాబు చెప్ చెప్పమన్నారు రాజుగారు. మహారాజా, రాణిగారు ఇచ్చిన కాసులు వెయ్యి నూట పదహారు అంది వెన్నెల. చబ్బాష్, చిన్నదానివైనా సరిగా చెప్పావు అని దగ్గరగా దగ్గరకు తీసుకున్నారు రాజుగారు. సింహాసనం మీద కూర్చోపెట్టుకున్నాడు. పాప, జవాబు ఎలా చెప్పగలిగావమ్మా అని వెన్నెల వెన్నెలను అడిగారు రాజుగారు. జవాబు మీ కథలోనే ఉంది మహారాజా. మసాలా వెయ్యి వెయ్యిలో మసాలా వెయ్యిలో వెయ్యి ఉంది. నూరుతున్నాడులో నూరు ఉంది. ఏడుస్తుందిలో ఏడు ఉంది. అరుస్తున్నాయిలో ఆరు ఉంది. మండుతుందిలో మూడు ఉంది. మొత్తం కలిపితే వెయ్యి నూట పదహారు అని జవాబు చెప్పింది వెన్నెల. జనం చప్పట్లతో వెన్నెలను అభినందించారు. రాజుగారు ప్రకటించిన బహుమతి వెన్నెలకి దక్కింది. విన్నారా? ఈ కథ ఏమైనా మీకు అర్థమైందా? నాకు చాలాసేపు అర్థం కాలేదండి. ఈ కథ అంతా వీడియో తీసి మీకు పెడతాను మళ్ళీ. మీరు చదివి అప్పుడు మీరు ఏమైనా అర్థం చేసుకోగలిగితే, అప్పుడు నాకు మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి ప్లీజ్. కథ పూర్తిగా వినండి, చూడండి, అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నానండి. కొత్తవారు సబ్స్క్రైబ్ చేసుకోండి, పాతవారు లైక్ ఇవ్వండి. మీ విలువైన సమయాన్ని నా వీడియో కోసం కొంచెం కేటాయించండి ప్లీజ్ అండి. ఇంతకన్నా బాగా ఎవరు అడుగుతారండి? మీ అందరి అభిమానం నాకు కావాలని కోరుకుంటున్నానండి. ఈ కథ వీడియో తీసి పెడతాను మీకు. నేను పుస్తకంలో చూసే చెప్పాను మీకు. ఇది వీడియో తీస్తే మీరు మీరు కూడా చదువుతారు కదా, మీకు ఒకటికి రెండు సార్లు చూస్తే అర్థమవుద్ది. ఏమంటారు? బాయ్ అండి.